Hello, good morning, welcome to Thanu Manu vlogs. పెళ్ళికొడుకుని చేసిన వీడియో అయితే పెట్టాను కదండి, అందులో భాగంగానే ఇంకా కొద్దిగా ఉండిపోయాయి అనమాట ఫొటోస్ వీడియోస్ను. ఎందువల్ల అంటే నాలుగు సార్లు అయితే పెళ్ళికొడుకుని చేసాం, ఒకసారి కాదండి. ఒకసారి చేస్తే ఒకసారి అయిపోనేమో, ఈ నాలుగు సార్లు చేసాము. ఒకసారి అయితే పెళ్ళికొడుకు కజిన్స్ అందరూ చేశారనమాట. అంటే చిన్నాన్న వాళ్ళ బాబాయ్ కూతురు చేసింది. కూతురు అంటే నలుగురు ఉన్నారులేండి, నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళందరూ కలిపి చేశారు. తర్వాత సాయంకాలం మేనత్తలం కలిపి చేశాము. ఏడుగురు మేనత్తలం ఉన్నాము పెళ్ళి కొడుకుడికి, ఏడుగురు మేనత్తలు కలిపి చేశాము సాయంకాలం. మళ్ళీ మరుసటి రోజు అయితే వాళ్ళ మామయ్య వాళ్ళ వైఫ్లు అయితే చేశారు ఇద్దరును. తనకి ఇద్దరు మామయ్యలు అనమాట పెళ్ళికొడుక్కి, ఇద్దరు మామయ్య వాళ్ళ వైఫ్లు కూడా ఇద్దరు చేశారు మరుసటి రోజు ఉదయం. మరుసటి రోజు సాయంకాలం కూడా మా కోడళ్ళు అనమాట, మా అక్కగారు కోడళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కలిపి చేశారు. మళ్ళీని వాళ్ళు కూడా నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళందరూ కలిపి పెళ్ళికొడుకుని చేశారు. అలాగైతే నాలుగు సార్లు అయితే పెళ్ళికొడుకు అయిపోయాడండి. ఫైనల్లీ పెళ్లి రోజు అయితే వచ్చేసింది. ఇలా పెళ్ళికొడుకుని చేసిన తర్వాత పెళ్లి రోజు అయితే పెళ్లి కూతురుని తీసుకురావడానికి అయితే మేము బయలుదేరుతున్నాం అనమాట. ఇలాగే సందడులతో ఆ రోజంతా పెళ్ళికొడుకుని చేసిన రోజు ఇలా రీల్స్ చేసుకున్నారు. చాలా సందడిగా గడిచిపోయింది ఆ రోజంతా. మరుసటి రోజు సాకి రోజు కూడా సాకి కంచాలు లైవ్ చూపించాను. చూడలేని వాళ్ళు ఎవరంటే సాకి రోజు మేము ఎలా చేస్తాము ఏంటి అనేది లైవ్ పెట్టాను. సాకి రోజు అంతా ఫ్రీగా ఉన్నాం కదా, అందుకని ఇలా రీల్స్ అయితే చేశారు చిన్న చిన్నవి. వీళ్ళంతా మా అక్కగారి పిల్లలు అనమాట. మా అక్కగారి పిల్లలు కోడళ్ళు అందరూ కలిపి రీల్స్ అయితే చేశారు. పెళ్ళంతా ఇలా సందడిగా అసలు టైం తెలియకుండా గడిచిపోతుందండి. పెళ్లి కూతురుని తీసుకురావడానికి అయితే ఫైనల్లీ బయలుదేరుతున్నాం అనమాట. స్వీట్స్ పట్టుకొని, స్వీట్స్ అంటే లడ్డు చేసాము సాకి రోజు, అవి పట్టుకొని. సాటర్డే పెళ్ళి కదండి, ఫ్రైడే అయితే భోజనానికి వెళ్ళాం అనమాట. యాభై మందిని భోజనాలు చేసేస్తాము. మళ్ళీ సాటర్డే తెల్లవారుజామునే ఇలా నాలుగు గంటలకు బయలుదేరామన్నమాట. త్రీకి లేచి ఫోర్ కల్లా రెడీ అయిపోయి పెళ్లి కూతురుని తీసుకురావడానికి ఇలాగైతే బయలుదేరిపోయాము. ఏంటంటే పట్టుకుంటామంటే మా ఆనవాయితీ ప్రకారం పళ్ళన్నీ పట్టుకుంటామండి, అరటికాయలు పట్టుకుంటాము, చీర, జాకెట్టు, లంగా, ఇవి డ్రెస్ మాత్రం మన డ్రెస్సే వేస్తామన్నమాట పెళ్లి కూతురుకు తీసుకొచ్చేటప్పుడు. ప్లస్ మనం ఏమైనా బంగారం పెట్టాలనుకున్నా ఇక్కడే పెడతామన్నమాట బంగారం కూడానా. అన్ని రకాల ఫ్రూట్స్ అయితే ఒళ్ళో పెట్టడానికి పట్టుకుంటామండి. తర్వాత బెల్లం దిమ్మ ఒకటి పట్టుకుంటాము, కొబ్బరి బొండాలు, అరటిపళ్ళు, బెల్లం దిమ్మ పెళ్లి కూతురికి తయారు చేయడానికి.
అదే బాక్సు మేకప్ బాక్స్లోనే అన్ని మేకప్ సామాన్లు అన్నీ వేసి పట్టుకుంటామండి. ఫైనల్లీ ఇలా అయితే మునగపాక రీచ్ అయిపోయామన్నమాట. మునగపాకలో ఇలా స్వీట్స్ అయితే దించేసి వాళ్ళు మనం వెళ్ళేసరికి దీపం వెలిగించి ఉంచాలండి. దీపం వెలిగించి ఉంచితే పసుపు, కుంకుమ, బెల్లం దిమ్మ చూపిస్తున్నాను కదా, అవన్నీ పట్టుకొని వెళ్ళాలన్నమాట. వెళ్ళాక మనం పట్టుకెళ్ళిన చీర అయితే ఇలా పెళ్లి కూతురికైతే కట్టేసాము. కట్టాలి కూడా మా ఆనవాయితీ ప్రకారం కట్టేసి అయితే ఇలా పసుపు రాసి మనం పట్టుకెళ్ళి పసుపు అది రాసి బొట్టు పెట్టి తీసుకొని వస్తామన్నమాట. తయారు చేసి బ్యాండ్తో ఊరేగింపుతో అయితే తీసుకొని వస్తాము. ఊరేగింపు ముందు సందడే సందడండి. మేము డ్యాన్సులు తెగ చేసాము, చాలా సందడి చేసాము. ఇలా అయితే ఒళ్ళో పెడతామండి. పెళ్లి కొడుక్కి ఎలా పెట్టామో అలాగే పెళ్లి కూతురికి కూడా మనం పట్టుకెళ్ళిన పళ్ళు, కాయలు, అరటిపళ్ళు, పెడ, తాంబూలం, కొబ్బరి బొండం అన్నీ కూడా ఒళ్ళో పెడతామండి. ఒళ్ళో పెట్టి అవి జాగ్రత్తగా చూసుకోవాలంటాం. అవే వాళ్ళ ఫ్యామిలీ అని అంటారనమాట. వాళ్ళైతే ఏది కూడా జారకుండా చూసుకుంటే వాళ్ళ ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకుంటారు. వాళ్ళ ఫ్యామిలీ చివరి వరకు తనతో ఉంటారు అని చిన్న మూఢనమ్మకం అండి, అంతే. పసుపు రాసి బొట్టు పెట్టేశాక అందరూ వచ్చి అక్షంతలు వేసి జంట జంట ఉండవాళ్ళు అయితే అక్షంతలు వేసి తాంబూలాలు అయితే ఇలా ఇస్తామన్నమాట. పట్టుకెళ్ళిన కొబ్బరికాయలు, అరటిపళ్ళు, తాంబూలాలు అయితే అందరికీ పంచి పెడతాం. అందరూ తాంబూలాలు అందేసుకున్నాక ఇలా అయితే ఫైవ్కి బయటికి గుమ్మం దాటాలన్నారు. ఇలా గుమ్మం దాటేశాక వాళ్ళు అయితే టిఫిన్ పెట్టారనమాట మాకు. పాపనైతే కారు దగ్గర ఉంచి మేమైతే టిఫిన్లు చేసేసాము. అలా ఖాళీ కడుపుతో రాకూడదు అంటారండి, అందుకనేసి టిఫిన్స్ అయితే అరేంజ్మెంట్ చేశారనమాట. ముందు రోజు భోజనానికి వెళ్ళాము, కానీ అయినా సరే వచ్చేటప్పుడు ఖాళీ కడుపుతో రాకూడదు అని అంటారు మా వాళ్ళైతే. అందుకనేసి ఇలాగా భోజనాలు టిఫిన్లు అయితే చేసేసి పెళ్లి కూతురికి అయితే ఇలా పెట్టి బర్నీ నెత్తి మీద పెట్టి తీసుకొని వస్తాం అనమాట. పెట్టి బర్నీ అంటే అందులో ఏంటుంటుందంటే మీదని బర్నీలో కుంకుమ ఉంటుంది, కిందన పెట్టెలో పసుపు పసుపు కొమ్ములు ఉంటాయన్నమాట. అవి వేసి పంపించడం ఆనవాయితీ అండి. తిను మా మేనల్లుడి వైఫ్ అండి తినే. ఇప్పుడు నేను వీడియో చూపించేసరికి వైఫ్ అయిపోయింది, అప్పటి వరకు ఇంకా కాబోయే వైఫ్. నేనైతే ఇలా కారు ఎక్కైతే వీడియోలు అయితే తీసేసుకున్నాను. పెళ్ళికూతురు పెళ్ళికూతురు ఊరేగింపు బదులు నేనే వీడియోలు తీసేసుకున్నాను. ఇక్కడ చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నానండి. చాలామంది పెళ్ళికూతుర్ని తీసుకొచ్చేటప్పుడు పుట్టింటి నుంచి అత్తవారింటికి తీసుకొచ్చేటప్పుడు చాలా ఏడుస్తారండి. అస్సలు అది నాకైతే నచ్చని పని అండి. ఎందుకంటే తను ఎక్కడికి వెళ్తుంది, తనకి ఇష్టపడి బ్రత బ్రతకడానికి ఒక ఇంటికి వెళ్తుంది, దానికి ఏడవలసిన పనే ఉందండి. ఆడపిల్లకి తప్పదు అని ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి చెప్ మా మన సాంప్రదాయకంలో భాగంగా చెప్పే పెంచుతాం కదండి. మన ఇంట్లోనే ఉంచుకుంటాము అని చెప్పి పెంచామనుకోండి బాధ ఉంటుంది. అంతేగాని ఎక్కడికో వెళ్ళి ఇంకో ఇంటికి వెళ్ళి బ్రతకాలి కదండి. తిను మా చెల్లండి. మా చెల్లి కూడా నేను ఎక్కాను కదా, తను కూడా ఫోటోలు అయితే తీసుకుంది. వాళ్ళైతే ఎవ్వరు కూడా చిన్నది కా వాళ్ళ అక్క చిన్నది కళ్ళ నీళ్ళు పెట్టుకోపోయింది. కానీ నేను ఆ కారులో అది ఎక్కి ఎక్కేసరికి చాలా హ్యాపీ ఫీల్ అయిపోయి నవ్వేసి, మీకే పంపించాను కదా ఇంకా నాకెందుకు బెంగ అనుకుంటా ఏడవలేదండి. ఇలా ఏడవడం వల్ల చాలామంది కష్టాలు అనుభవిస్తారని, వాళ్ళు నచ్చి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇలా ఏడవడం వల్ల కష్టాలు అనుభవిస్తారని నేనైతే నమ్ముతానండి గట్టిగా. అలాగా మా ఫ్యామిలీలో జరిగింది కూడా. అందుకే ఎప్పుడు అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఏడకూడదు అని, మా పాపను కూడా ఏడవద్దు అనేసి నేను చెప్పేదాన్ని. మా పాప కూడా అలాగే ఏడవలేదు. ఏడిస్తే చిన్న చిన్న కష్టాలు ఉంటూనే ఉంటాయి ఆ ఇంటికి. అందుకే ఏడవకూడదని నాకు గట్టి నమ్మకం అండి. ఆ నమ్మకానికి మీరు కూడా సపోర్ట్ చేస్తారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా అయితే పెళ్లి కూతురుని తీసుకొచ్చేటప్పటికి పెళ్లి కూతురికి ఎదురెళ్ళామండి. ఈ జనమంతాన ఎదురెళ్ళి ముందు చూడండి డాన్స్ అయితే చేసి ఎదురెళ్ళి ఇలా పెళ్లి కూతురిని అయితే తీసుకొచ్చేసాము. ఇలా ఎదురుగా అంటే ఒక దగ్గర అయితే మునగపాక నుంచి వచ్చాక బైపాస్ రోడ్డు వరకు అక్కడి వరకు వచ్చాక మేమైతే ఎదురుగా వెళ్ళి ఇలా welcome చెప్పేసాం అనమాట. నేనైతే పెళ్లి కూతురుతోనే తీసుకురావడానికి వెళ్ళి తీసుకొని వస్తున్నాను. మా వాళ్ళందరూ అలా వచ్చి welcome అయితే చెప్పేశారు. తనైతే చాలా హ్యాపీ ఫీల్ అయింది పెళ్లి కూతురు. ఇదిగోండి తనే చాందిని. ఇలాగే ఇక్కడికి వచ్చాక మళ్ళీ పెట్టే బర్నాను బుర్రమ పెట్టేసి తీసుకొచ్చి ఇంట్లో దించుతారనమాట. దేవుడి మాల పెడతారు ఆ పెట్టి బర్నీని. చూసారు కదా, భజనలు డాన్సులతో పెళ్లి కూతురికి అయితే welcome చెప్పేస్తున్నారు మా ఇంటికి. మా అమ్మ కూడా డాన్స్ చేస్తూ welcome చెప్పేస్తుంది.
అమ్మా ఎయ్యమ్మా ఒకసారి, అమ్మా ఎయ్యి.
మా అమ్మ డాన్స్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోద్దు.
పద పద దేవుడి మళ్ళీ.
ఎలా పరమేశ్వరికి ఎంత వెళ్ళడం వచ్చింది.
ఏ మధ్యలో ఏడిసావా?
అనే లైట్ లైట్ నాకే తెలుసు, మీరు వేసి ఉంచాలి కాబట్టి.
తగిలిచ్చేస్తానని భయం వేసి.
అమ్మా, మా కూతుర్ని మీకు జాగ్రత్తగా అప్పచెప్తున్నాను. ఎంత జాగ్రత్తగా చూస్తారో అంత మీ ఆడబట్టులు వాళ్ళ ఇంటి దగ్గర ప్రశాంతంగా బతుకుతారమ్మా, ఓకేనా?
అలాగే అలాగే.
అవును, మన పిల్లలు అవతల నుంచి వచ్చి పిల్లలు బాగా చూసుకుంటే మన పిల్లలు అవతల బాగా బతుకుతారు, ఓకేనా?
నేను కారు పైకి ఎక్కాను కదండి, అక్కడ పెళ్లి కూతురు వెళ్తుందని వాళ్ళ అమ్మ అయితే చిన్నది కళ్ళ నీళ్ళు పెట్టుకోబోయింది. అలా పెట్టుకోవడం నాకు సెంటిమెంట్ అని చెప్తున్నాను కదండి, నాకు అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే సెంటిమెంటల్గా నేను చాలానే చూశాను. అలా ఏడ్చిన వాళ్ళు కొంతమంది అయితే ఏదో చనిపోతే ఏడ్చినట్టుగా పంపిస్తారండి. నాకు అస్సలు అలా ఇష్టం లేదు. చాలా సెంటిమెంట్ అండి నాకు అలాంటివి. ఎందుకంటే మా ఆడపిల్లని అలా పంపించిన వాళ్ళ జీవితాలు అయితే అక్కడ ప్రశాంతంగా లేవు, చాలా కష్టాలు పడుతున్నారు. నవ్వుతా వెళ్ళిన వాళ్ళు అయితే అక్కడ హ్యాపీగా ఉంటున్నారండి. అందుకని అయితే నేను అలా ఏడవడం ఇష్టం లేదని అలా పైకి ఎక్కేసరికి పెళ్లి కూతురు బదులు తనెక్కిందని అందరూ నవ్వేశారు. ఒకసారి నవ్వుతూ అయితే పంపించారు అందరూ కూడా. తర్వాత ఇక్కడ కామెడీకి ఫన్నీకేమో నేను మా వదినలకి అప్పచెప్తున్నాను అనమాట. అది కూడా చూశారు కదా, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత అయితే కాళ్ళగల్లికి అయితే రెడీ అయిపోతున్నాను అనమాట. కాళ్ళగల్లికి రెడీ అయ్యి లైవ్ అయితే పెట్టాను. కాళ్ళగల్లు చూసిన వాళ్ళు, కాళ్ళగల్లు చూడలేని వాళ్ళు ఉంటే లైవ్ చూసేయండి. ఇలా కాళ్ళగల్లుకైతే మేము ఇలా రెడీ చేసుకుంటాము. సన్నికాలు అయితే మధ్యన పెట్టి అవతల ఇవతల పీటలు పెట్టి పీటల మీద పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని కూర్చోబెడతాము. ఒక పంచ అయితే వేస్తాము దీని మీద. ఇలా పీటలు అయితే పసుపు రాసి బొట్టు పెట్టి ఇలా కాళ్ళగల్లుకైతే పెళ్లి కూతుర్ని అయితే రెడీ చేసాం అనమాట. మా ఆనవాయితీ ప్రకారం అయితే కాళ్ళగల్లు మీద పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వేసుకున్న డ్రెస్సులు అయితే వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు. అవి అయితే మళ్ళీ వాళ్ళు వేసుకోరు. ఎందువల్ల అనేది నాకు తెలీదు, తెలుసుకోవాలి. Thank you for watching.